Friends, welcome to Mani tailor. ఈరోజు పాట్ నెక్ ఫుల్ హ్యాండ్స్ ఎట్లా కట్ చేయాలన్నది చూపిస్తా. చూద్దాం ఎట్లా గీయాలి, ఎట్లా కట్ చేయాలన్నది చూపిస్తా, కట్ చేసుకోవాలన్నది చూపిస్తున్నా. ఈ కటింగ్ చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు నేర్చుకోవచ్చు. ఇగో ఇట్లా పెట్టాలి, బ్లౌజ్ ఇట్లా ఉంది కదా సైజు, ఈ సైజు ఇట్లా పెట్టాలి. ఇట్లా పెట్టి ఇక్కడ గీయాలి టూ ఇంచెస్. ఇక్కడ ఇప్పుడు హ్యాండ్స్ చూసుకో, హ్యాండ్ ఇట్లా ఉల్టా తీసి షోల్డర్ పైన షోల్డర్ పైన ఇక్కడ కింద డాట్ దగ్గర పట్టుకోవాలి ఇట్లా. ఇక్కడ కొంచెం కుట్లలకు వదిలేసుకోవాలి, ఇక్కడ కూడా కొంచెం వేసేసారు ఇట్లా పెట్టాలి. అప్పుడు సైజ్ కరెక్ట్గా వస్తుంది. కుట్లలకు పోయినాక మిగతా ఎంత సైజు ఉందో అంత కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నెక్ చూసుకుందాం. నెక్ ఈ రెండు ఒక దగ్గర పెట్టి సెంటర్లో చూసుకోవాలి. ఇట్లా ఇట్లా చూసి సేమ్ ఇప్పుడు కుట్లలకు వదిలేసినాం కదా, ఎంత అక్కడి నుంచే చూసుకోవాలి. ఇక్కడికి వచ్చింది ఇట్లా పెట్టుకోవాలి. షోల్డర్ ఎంత, నెక్కుకి ఎంత పెట్టుకోవాలన్నది చూపిస్తుంది. త్రీ హాఫ్, ఇక్కడ త్రీ ఉండాలి, త్రీ ఇట్లా గీయాలి. సిక్స్ స్ట్రైట్గా తీసేసి వన్ ఇంచ్ ఇక్కడ పెట్టాలి. ఇప్పుడు ఇక్కడ మనం త్రీ హాఫ్ తీసుకున్నాం కదా, త్రీ అండ్ హాఫ్, ఇక్కడ కూడా త్రీ అండ్ హాఫ్ తీసుకోవాలి. తీసి స్ట్రైట్గా గీయాలి. ఇట్లా గీయ, ఇక్కడ నుంచి ఇట్లా ఇది గీయాలి. దీని నుంచి పార్ట్ పాట్ ఎట్లా గీసుకోవాలంటే ఇట్లా రౌండ్, పాట్ నెక్లో రౌండ్ రౌండ్ ఇట్లా గీయాలి. నెక్ తీసుకున్నాం, పైన తీసుకున్నాం, షోల్డర్ అన్నీ కరెక్ట్గా గీసుకున్నాం. అది కట్ చేద్దాం. Back ready. ఇప్పుడు హ్యాండ్ తీసుకుందాం. హ్యాండ్ ఇట్లా ఉంటుంది కదా, ఇట్లా మడతేసుకోవాలి. ఇది సైజ్. ఇట్లా ఇట్లా తీసుకోవాలి. ఇక్కడ కుట్లలకు వదిలేసుకోవాలి, ఇక్కడ కూడా వదిలేసినాం పావు ఇంచు.
అక్క అది.
ఇట్లా చూసుకోవాలి. హ్యాండ్ ఇప్పుడు ఇక్కడ ఇట్లా గీసుకున్నాం కదా, ఇప్పుడు ఇలా చూడాలి, ఇట్లా గీయాలి. కట్ చేద్దాం. ఇట్లా వేసుకోవాలి. ముందు భుజం పైన ఇట్లా గీయాలి, సేమ్ ఇట్లనే ఉంటుంది. అంతా ఇట్లా గీసుకోవాలి.
ముందు నెక్ ముందు నెక్ ఇక్కడ ఉక్సుల సైడ్ చూసుకోవాలి, ఉక్సుల సైడే ముందు నెక్ ఇట్లా పెట్టి ఇట్లా రౌండ్ చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇట్లా స్ట్రైట్గా గీయాలి, అది ఎక్కడికి వచ్చిందో అక్కడికి గీసేసి ఇప్పుడు రౌండ్ నెక్ ముందు నెక్ గీస్తున్నాను. టూ ఇంచెస్ దగ్గర మడపాలి పైన, ఇట్లా పెట్టుకో. ఇట్లా ఈ డాట్ నుంచి ఇట్లా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ముందు పాటు ఎప్పుడైనా నెక్ దిక్కెళ్ళే కట్ చేసుకోవాలి. ముందు పాటు ఇప్పుడు క్రాస్ పట్టీలు ఇక్కడ త్రీ హాఫ్ తీసుకోవాలి, త్రీ అండ్ హాఫ్. ఇక్కడ టూ అండ్ హాఫ్ తీసుకోవాలి. తీసుకొని ఇట్లా గీయాలి. క్రాస్ పట్టి ఇప్పుడు పైన పార్ట్ చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్కి రాలేదు, ప్లేన్ వచ్చి హ్యాండ్ ఏం లేదు, వర్క్ నెక్కు ఇచ్చింది, ఇక్కడ ఇచ్చింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది హ్యాండ్స్కి వచ్చేటట్టు కూడా చూసుకోవాలి. వాళ్ళు అట్లా కుట్టమని ఇచ్చిండ్రు కస్టమర్లు. మనం ఏం చేయాలి, ఇది ఇది తీసి హ్యాండ్కి ఎట్లా పెట్టాలన్నది చూపిస్తా. ఇది బ్యాక్ నెక్, ఇది ఫ్రంట్ నెక్. ఇట్లా వేస్తే ఇది కుదరడం లేదు. అప్పుడు ఈ కుట్టు ఉంది కదా, ఇది ఇప్పదిద్దాం.
ప్రజలకు.
చేసిన ఇది మనకు కావాల్సింది ఇది ఇది ఒక్కటి కావాలి. ఇది హ్యాండ్కి పెట్టాలి. ఇట్లా పెట్టయితే వేసిన సెట్ చేయాలి కుట్టేటప్పుడు. ఇప్పుడు హ్యాండ్ ఇట్లా వేసుకోవాలి. హ్యాండ్ కట్ చేద్దాం. కొంచెం ఒక పావు ఇంచు ఇడిచి ఇడిచిపెట్టేసేయాలి. జాయిన్ చేసేటప్పుడు ఇబ్బంది ఉంటుంది కదా, కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ఇట్లా ఖర్చు ఇడవాలి, కొంచెం ఇడిచి కట్ చేసుకొని జాయిన్ చేస్తే ఈజీగా వస్తుంది.
ఇప్పుడు క్రాస్ పట్టీలు కట్ చేద్దాం. క్రాస్ పట్టీ ఇప్పుడు మనం ఇది హ్యాండ్కి పెట్టాలి. ఇట్లా కట్ చేయాలి. ఇది కొంచెం విడిచిపెట్టి కట్ చేయాలి. ఇది మలిపి కుట్టాలి. ఇట్లా ఇక్కడ ఉంది కదా, ఇది ఇట్లా ఇది పూర్తిగా ఇట్లా మడిపి కుట్టి ఇక్కడ కూడా కుట్టి అప్పుడు హ్యాండ్కి పెట్టాలి. నేను కుట్టేటప్పుడు చూపిస్తే ఎట్లా కుట్టాలన్న. ఇది ఒక హ్యాండ్కి.